హాయ్ ఫ్రెండ్స్, మీ khan property. ఈరోజు మీ khan property రామ్మూర్తి నగర్ 4వ వీధిలో ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. అపార్ట్మెంట్లో 3BHK house, ఎదురుగ్గా S2, చుట్టూ అఫిషియల్ ఏరియా, మొత్తం అన్నిటికీ ఫెసిలిటీస్ గల ఏరియా ఇది. ఈ 3BHK house full interior కూడా ఉంది. ఈ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి సార్ చెప్తారు, ఒకసారి వినండి.
నేను చెప్పాను కదండి, రామ్మూర్తి నగర్, రామ్మూర్తి నగర్ అఫీషియల్ ఏరియా, రామ్మూర్తి నగర్ official area. Doctors మంచి మంచి వాళ్ళు ఉండే ఇటు చుట్టుపక్కలంతా హాస్పిటల్స్, ఎదురుగా చూసి ఎస్ట్ హాల్ హాస్పిటల్, పొగతోట నియర్ బై పొగతోట, విజయమహల్ గేట్ సెంటర్, మొత్తం అత్యంత చేరువలో ప్రైమ్ లొకేషన్ ఏరియా. నేను చెప్పిన అపార్ట్మెంట్ ఇదేనండి. చూసారా పినాకిని ఎస్టేట్, పినాకిని రియల్ ఎస్టేట్.
ఒకసారి లొకేషన్ చూడండి, లొకేషన్ మన లొకాలిటీ ఒకసారి చూడండి, ఎంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాము.
డీసెంట్ అయిన ఏరియా అండి ఇది.
అందులో ఏంటంటే మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే డిస్ప్లేలో ఇస్తున్నాం అనమాట. ఓనర్ నెంబరు డిస్ప్లేలో ఇస్తున్నాము. ఓనర్ ఏంటంటే USA వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ ప్రాపర్టీ అమ్ముతున్నారు. దీని మార్కెట్ వాల్యూ ₹1 కోటి చేస్తుంది. 1 CR value చేసే ప్రాపర్టీ. కింద 5 అంకణాలు అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. అపార్ట్మెంట్ కూడా డైరెక్ట్గా రోడ్ అండి ఇది. ఆ విజయమహల్ గేట్ కాడ నుంచి నేరుగా వచ్చే రోడ్ ఇది. రోడ్లోనే ఉందన్నమాట అపార్ట్మెంట్.
ఈ ఏరియాలో ఒక
పావని రెసిడెన్సీ అపార్ట్మెంట్ ఇది. ఒకసారి చూడండి, పినాకిని రెసిడెన్సీ అపార్ట్మెంట్. రోడ్డు బిట్ ఇది, రోడ్డు బిట్టు. చాలా మంది రోడ్డు బిట్టు కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి రోడ్డు బిట్ ఇది.
రోడ్డు బిట్టు 15 లక్షలు ఉంటుందండి. ఒక్క అంకణం 15 లక్షలు తక్కువే ఉండదు. అంత మంచి ఏరియాలండి.
ఇక్కడ అంకణం 15 లక్షల దాకా ఉందండి.
చూడండి ఎంత పెద్ద రోడ్డు
కింద 5 అంకణాలు మనకి షేర్ వస్తుంది. ఒకసారి అపార్ట్మెంట్ మొత్తం లోపల చూపిస్తాం రండి, లోపల చూపిస్తారండి.
ఫ్రెండ్స్, మీకు ఒకసారి హౌస్ మొత్తం చూపిస్తాము, ఒకసారి చూడండి.
చూడండి అపార్ట్మెంట్ మొత్తం. ఇది హాల్ అండి, చాలా స్పేషియస్ హాల్, ఎంత బాగుందో చూడండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఒక bedroom, master bedroom.
master bedroom, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి.
ఎంత స్పేషియస్, ఎంత బాగుందో చూడండి. బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ అన్ని.
ఈ వాష్రూమ్కి విత్ డైనింగ్ హాల్ కూడా డోర్ ఉంది బెడ్రూమ్లో నుంచి.
ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది కిచెన్ ఏరియా, ఇది వాషింగ్ ఏరియా.
ఒకసారి వాషింగ్ ఏరియా కూడా చూపిస్తాం చూడండి.
చూడండి వాషింగ్ ఏరియా కానీ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో.
మెయిన్ ఏంటంటే లొకాలిటీ అండి, location చూడండి మీరు, అంత official area.
ఎక్సలెంట్గా ఉంది. Excellent locality, prime location, prime locality. ఇవన్నీ చూడండి, ఇవన్నీ హాస్పిటల్సే, మ్యాక్సిమం హాస్పిటల్. కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ, జాయ్ లుకాస్ కానీ, ఎటువంటి మంచి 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 బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. మంచి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా ఇదంతా.
మెయిన్ ఏంటంటే ఇక్కడ రామ్మూర్తి నగర్ అంటే లొకేషన్ చూసుకుంటారు, అపార్ట్మెంట్ చూసి కాదు. నాకు తెలుసు అది. చాలా మంది ఏంటంటే లొకాలిటీ మెయిన్, ఎటు పోయినా కూడా హాస్పిటల్స్, థియేటర్స్ అన్నీ మనం వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కార్లు కూడా అవసరం లేదు.
బస్ రైల్వే స్టేషన్ అతి సమీపంలో ఉంటాయండి.
అటువంటి ఒకసారి చూస్తాం
బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ మొత్తం.
చూడండి, ఈ రెండు బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూడండి. బెడ్రూమ్స్ చూపించు. ఇది ఒక బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయి బెడ్రూమ్స్ కూడా.
సెకండ్ బెడ్రూమ్ అండి. చూడండి ఎంత బాగుంది స్పేషియస్ గా.
డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దది. ఇంత డైనింగ్ ఏరియా చాలా పెద్దది.
డైనింగ్ ఏరియా ఎంత పెద్దది, ఎంత ఎంత బాగున్నాయి చూడండి.
మీరు మీకు నచ్చినట్టుగా ఇంటీరియర్ కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే అంకణం 15 లక్షలు ఉంది ఏరియాలో. అంకణం 15 లక్షలు ఉండేది మీకు ల్యాండే కింద 5 అంకణాలు వస్తుంది, 5, 5.5 అంకణం వస్తుంది. ప్లస్ దీని మీద మీకు నచ్చిన బ్యాంకులో లోన్ ఇస్తారు. ఇది ఒకసారి చూడండి, ఇది కూడా బెడ్రూమ్.
దీనికి ఫుల్ ఇంటీరియర్.
దీనికి ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు.
దీన్ని ఇంటీరియర్ గా చేసిన చూడండి ఎంత బాగుంది.
ఇప్పుడు వుడ్ వర్క్, పెయింటింగ్ అనేది రకరకాల మనుషులు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయించుకుంటుంటారు. అది కాదు మెయిన్ ఏంటంటే ఏరియా. ఎక్కడో పడార్పల్లి 3వ మైల్ 4వ మైల్లో కూడా అపార్ట్మెంట్ 70 లక్షలు చెప్తారు.
దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది కదా,
కానీ ఇది టౌన్లో ఉన్న మనం రామ్మూర్తి నగర్లో రోడ్డు బిట్టు, మీకు రోడ్డు బిట్టు కావాలా అయితే ఈ ప్రాపర్టీ చూడండి.
దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్.
డైరెక్ట్ ఓనర్ నెంబర్ డిస్ప్లేలో ఇచ్చాము, మీరే డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి. దీని గురించి ఆయన 70 లక్షలు చెప్పాడు. మీకు నచ్చితే ఇంకా రేట్ తగ్గించి మాట్లాడండి, ఖచ్చితంగా మంచి ప్రైస్కి వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయి. డైరెక్ట్గా ఓనర్ అమ్మే ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయండి. మధ్యలో ఎవరు లేరు. ఓనర్ నెంబర్ ఇచ్చాను, మీరే మాట్లాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే.
ఈ వీడియో మీకు